తాజాంశం చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో పద్దెనిమిది మంది మావోయిస్టులు హతమయ్యారు. ఎదురుకాల్పుల్లో ఇద్దరు భద్రతా సిబ్బందికి సైతం గాయాలయ్యాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ తివారీ అడిగి తెలుసుకుందాం. మహేష్ తివారీ, చెప్పండి, ఎన్కౌంటర్ ఎప్పుడు జరిగింది, పూర్తి వివరాలేంటి?
ఇప్పుడు మనం చూస్తే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో ఫస్ట్ ఫేజ్ మహారాష్ట్ర గడ్చిరోలిలో జరుగుతూ జరగబోతుంది. గడ్చిరోలికు ఉన్న పక్కన ఉన్న ఛత్తీస్గఢ్ కాంకేర్ జిల్లాలో చోటా బేటియా దగ్గర కల్ కల్పర్ ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం దగ్గర ఉన్న ఒక అడవి ప్రాంతంలో మావోయిస్టుల పెద్ద మూవ్మెంట్ తెలిసిన తర్వాత అక్కడ సురక్షా బలగాలు ఆ ప్రాంతంలో ఒక పెద్ద ఆపరేషన్స్ ఇవాళ మార్నింగ్ నుంచి చేస్తున్నారు. దాంట్లో లోకల్ గడ్చిరోలి పోలీస్ అలాగే బిఎస్ఎఫ్ కూడా, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా అలతోటుంది. ఈ జాయింట్ ఆపరేషన్ లో ఇవాళ పగటి ఆ ప్రాంతంలో మావోయిస్టులకు వీళ్ళు గేరాబందీ చేశారు. అక్కడ జరిగిన ఎదురు కాల్పుల్లో పద్దెనిమిది మావోయిస్టులు మృతి చెందారు. దాంట్లో సర్చింగ్ ఆపరేషన్ ఇంకా జరుగుతుంది. పెద్ద మావోయిస్ట్ లీడర్స్ ఉన్నారా ఎవరైనా, అది కూడా ఐడెంటిఫై చేసే ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రాంతంలో అక్కడ సంఘటనా స్థలంలో ఏకే ఫార్టీ సెవెన్, ఇన్సాస్ అలాంటి పెద్ద వెపన్స్ కూడా దొరికాయి. దాని తర్వాత అక్కడ సర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఎలక్షన్ లో మావోయిస్టులకి నుంచి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం ఉండే దానికి బట్టి సురక్షా బలగాలు ఏదైతే చేశాయో ముందు జాగ్రత్తగా ఈ ఆపరేషన్ తర్వాత సెక్యూరిటీ ఫోర్సెస్ మోరాల్ కూడా పెరిగిందని మనం అనొచ్చు. వచ్చే నైన్టీన్త్ కు జరిగే ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఎలక్షన్ చేస్తానికి బార్డర్ ఏరియాలో మహారాష్ట్ర పోలీస్ కానీ ఛత్తీస్గఢ్ పోలీస్ కానీ జాయింట్ ఆపరేషన్ చేస్తున్నారు. ఇవాళ జరిగిన ఆపరేషన్ అదే దానికి మనం సక్సెస్ పెద్ద వాళ్ళకు దొరికిన సక్సెస్ అని అనొచ్చు.
ధన్యవాదాలు తివారీ.